Praise the lord. ఈరోజు యేసయ్య మాట, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. దేవుడు మనకి బలం, సొమ్మసిల్లిన వానికి బలమిచ్చువాడు ఆయనే. ఈ బలము మనకి ఎలా కలుగుతుంది? ఎవరైతే దేవుని వైపు చూస్తారో, మనుషుల మీద కాకుండా దేవుని మీద ఎవరైతే ఆధారపడతారో, ఆయన కృప కొరకు ఎవరైతే ఎదురు చూస్తారో దేవుడు వారికి నూతన బలమును అనుగ్రహిస్తాడు. ఆయన ఎలాంటి బలం అనుగ్రహిస్తాడంటే, పక్షిరాజు ఏ విధంగా అయితే బలము కలిగి ఉన్నతమైన శిఖరం మీద ఎగురుతూ ఉంటుందో, అలాంటి బలము నీవు పొందుకోవాలంటే, దేవుడు నీకు అలాంటి బలమును అనుగ్రహించాలంటే నీవు దేవుని వైపే చూడాలి. ఆయన మాత్రమే నీకు బలమిచ్చువాడు, ఆయన మాత్రమే నిన్ను బలపరచువాడు. నీవు దేవుని సహాయం కొరకు ఎదురు చూసినట్లయితే నీ ప్రతి బలహీనతను తొలగించి దేవుడు తల తన బలముతో నిన్ను బలపరుస్తాడు. పక్షిరాజు వలె ఉన్నతమైన అనుభవాలు నీవు పొందుకుంటావు. అంతేకాకుండా సొమ్మసిల్లక, అలసట అనేది ఎరుగక అన్ని విషయాల్లో ఎదుగుతూ ఉంటావు. అట్టి అభివృద్ధిని మనందరికీ ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్.